హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆంధ్ర అమ్మాయిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? రాఖీ గడ అయితే చూడండి అలాగా ఆనందిస్తున్నాడు బిస్కెట్ ప్యాకెట్ కోసం. లాస్య అయితే మాత్రం ఆడిని ఒక ఆట ఆడేస్తుంది. స్కూల్ నుంచి రాగానే ఒక పట్టు పట్టింది ఆడితో ఆట ఆడడానికి. అయితే వాడైతే మాత్రం ఆ బిస్కెట్ కోసం అలాగే ఎదురు చూస్తున్నాడు, ఎప్పుడెప్పుడు వేస్తుందని. అది మాత్రం అలాగే ముక్క ముక్కలు ముక్క ముక్కలు వేస్తుంది. ఎగిరెగిరి ఎగిరెగురుతున్నాడు. ఎంత మాత్రం ఎగిరినా కూడా అది ముక్క ముక్క వేస్తుంది ఫ్రెండ్స్. నేనైతే మాత్రం చూస్తున్నాను. అలాగే ఏంటి అలా చేస్తున్నావు అంటే నేను ఆడుతూ ఆడుకుంటానని చెప్పి అలా ఆడుకుంటుంది. అమ్మ అయితే తిట్టింది, తిట్టి వెళ్ళిపోయింది. ఆ కుర్కురే కోసం కూడా అలాగే చూస్తున్నాడు ఫ్రెండ్స్. ఆడు చూడండి ఎలా పరిగెడుతున్నాడు. అసలు క్యాచ్ల మీద క్యాచ్లు పెట్టేస్తున్నాడు ఫ్రెండ్స్. అసలు వేయకపోతే మాత్రం కొట్టేస్తున్నాడు, దాన్ని గీరేస్తున్నాడు చూడండి. అది కూడా చూడండి ఎలా పరిగెడుతున్నాడు బాబాయ్. అసలు నాకే ఆశ్చర్యం అనిపించింది. ఆడు అంతే రోజు అలాగే అల్లరి చేస్తాడు ఫ్రెండ్స్. ఆడుతారా, నేను తోటలో నుంచి వస్తాను, ఆడుతా నేను ఆడుకుంటాను. స్కూల్ నుంచి వస్తే లాసే ఆడుకుంటుంది. ఇంకా అలా మేము వచ్చే వరకు ఎదురు చూస్తాను. చూడండి బిస్కెట్ ప్యాకెట్ కోసం అలా ఎగురుతున్నాడు. ఆడికి పప్పలంటే బిస్కెట్ ప్యాకెట్ అంటే మహా ఇష్టం ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా నేను బిస్కెట్లే తీసుకొస్తాను. లాస్య దగ్గర 5 రూపీస్ ఉందని అది దాచుకుని 5 రూపీస్ని వెళ్ళి కొట్టు దగ్గరికి వెళ్ళి దాంతో ఆడుకుంటుంది. అది తెచ్చుకుని ఆ బిస్కెట్ ప్యాకెట్ వేసి అది మొత్తంగా వేయకుండా ఒక్కొక్కటి వేయకుండా ముక్క ముక్కలు వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఎగిరెగుతున్నాడు ఆడైతే చాలా అది చాలా అమ్మో అసలు మొక్క మొక్క ఏ మొక్క వదలట్లేదు ఫ్రెండ్స్. పరిగెట్టి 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 వెళ్ళి ఏరి తినేస్తున్నాడు. ఆడికైతే ప్లేట్లోనే మొక్క మొక్కలు మొత్తం ఇరిపేసి ఆడికి ఒక ప్లేట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ ప్లేట్లోనే వేస్తాం. ఎప్పుడైతే మాత్రం లాస్తే కింద వేద్దే అంటుంటే అది మాత్రం కింద ఎలా అయినా వేస్తాను ఈరోజు ఆడుతూ ఆడుకుంటానని చెప్పి ఒక ఆట ఆడేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రాఖీ గడ్ అంటే మీకు ఎంతమంది ఇష్టమో చెప్పి ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆడంటే మాకు చాలా ఇష్టం, మీరు ఇష్టపడండి ఫ్రెండ్స్. చూడండి ఆడు ఎంత అలా చేస్తున్నాడు. ఇంట్లో ఆడు మాత్రం అల్లరి చేయకపోతే మాకైతే పొద్దున్నే లేస్తాడు, అల్లరి మాత్రం చేస్తాడు. మేము ఎక్కడుంటే అక్కడే ఉంటాను అంటాడు, మేము ఎక్కడ పడుకుంటే అక్కడే పడుకుంటాను అంటాడు. చూడండి బిస్కెట్, మేము బిస్కెట్లు తింటే ఆడే బిస్కెట్లు తింటాను అంటాడు. ఎక్కడ ఇంట్లో దాసేస్తే ఇంట్లోకి వెళ్ళి ఎక్కడ దాసిందని చెప్పి మొత్తం వెళ్ళి ఇంటి దగ్గరికి ఇంట్లోకి వెళ్ళి తీసుకున్నాడు మొన్న అయితే. ఇప్పుడు మాత్రం ఎలా అయినా తీసుకుంటావు నా చేతిలో అని చెప్పి అది మాత్రం మొక్క మొక్కలు వేస్తుంది.
నిన్న మాత్రం బిస్కెట్ ప్యాకెట్ దాచేసుకుంది ఫ్రెండ్స్. దాచేసుకుంటే అదేమో వాడు తినేశాడు. తినేస్తే ఈరోజు తినేస్తామని చెప్పి ఆయన చూడండి ఎలా ఊరేస్తుందో. మొక్క మొక్కలైతే వాడు ఎదురెగురుతున్నాడు చూడండి. లాస్య అయితే మాట్లాడుద్దంట ఫ్రెండ్స్, మీరు ఒకసారి మాట్లాడండి.
ఫ్రెండ్స్ చూడండి, మా రాకీ గడు క్యాచెస్ మీద క్యాచెస్ పడుతున్నాడు. చూసారా ఎంత క్యాచెస్ పడుతున్నాడు. వాడు వేస్తుంటే పరిగెడుతున్నాడు. వాడిని ఒక ఆట పట్టిస్తున్నాను. నన్ను ఆ బిస్కెట్ ప్యాకెట్ నేను తెచ్చుకొని దాచుకున్నాను. దాచుకుంటేనేమో తినేశాడు ఫ్రెండ్స్. నేను ఒకే ఒక బిస్కెట్ తిన్నాను. నేను మొత్తం ఒక ఇదండి దాసాను ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ దగ్గర దాసాను. ఫ్రిడ్జ్ దగ్గర తీసేసుకొని దాసేసాడు, తినేసాడు. తినద్దు, నాకు చాలా కోపం వచ్చింది. అయితే ఇంక నేను ఏం చేయాలా అని ఆలోచిస్తే వాడికి బిస్కెట్ తీసుకొచ్చా. వాడిని ఉరికిచ్చి ఉరికిచ్చేస్తున్నాను. చూసారా ఎలా ఉరికిస్తున్నాను? మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేశారా? మీ కుక్క ఎప్పుడైనా ఇలా తినేసిందా? మా కుక్క అయితేనా తినేస్తుంది, నన్నైతే ఉరికిచ్చేస్తుంది. ఉరికిచ్చినవే. నేను స్కూల్ నుంచి వచ్చాను అనుకోండి, స్కూల్ నుంచి అయితే అమ్మో పరిగే పరుగు. నేను వచ్చానా అది ఆడు నా వెనకాల నన్ను ముద్దు పెట్టేదాకా ఉరుకుతూనే ఉరుకుతూనే ఉంటాడు. నేను దాక్కున్నాను అనుకోండి, దాక్కునే మొత్తం అంతా నెగ్గుతాడు రాకీగాడు. ఎక్కడున్నా సరే నెగ్గేస్తాడు. మా ఇంట్లో ఏ మూల దాక్కున్నా సరే దొరికేస్తాడు. తెలుసా ఫ్రెండ్స్, మా రాకీ గాడు చాలా మంచోడు. అందరి మా ఇంట్లో వాళ్ళు చాలా ప్రేమగా చూస్తాడు. మనుషుల కంటే వాడే నయం, చాలా మంచి. మనుషుల కంటే కుక్కే నయం. ఎంత మంచోడు అంటే అంత మంచోడు. నాకైతే ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెడతాడు. నేనైతే ఏమన్నా. Bye friends.